సింధు నది ఎక్కడ పుట్టింది, ఎన్ని దేశాల గుండా ఈ నది ప్రవహిస్తుంది, పూర్తి చరిత్ర ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సింధు నది టిబెట్లో ఉద్భవించి భారతదేశం, పాకిస్తాన్ గుండా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఇది ప్రధాన ఆధారం. ఈ నది పరివాహక ప్రాంతాన్ని చైనా, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటాయి. సింధు నదిపై అనేక ఆనకట్టలు, జల విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయి. సింధు నది సముద్ర మట్టానికి దాదాపు ఐదు వేల నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తులో టిబెట్లోని మానవ సరో సరస్సు సమీపంలోని సిన్కా బాబ్ ప్రవాహంలో ఉద్భవించి ఇండియా గుండా ప్రవహించి పాకిస్తాన్లోని కరాచీ నది సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఆసియాలో అతి పొడవైన నదులలో ఒకటైన సింధు నది పరివాహక ప్రాంతాన్ని చైనా, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటాయి. ఈ నది పరివాహక ప్రాంతంలో అరవై శాతం పాకిస్తాన్లో ఉంది. సింధు నది ఇక్కడి అనేక ప్రావిన్సులలో వ్యవసాయ, పారిశ్రామిక, ఆర్థిక కార్యకలాపాలకు మూలం. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు మద్దతు ఇచ్చే ఏకైక నది ఇదే కాబట్టి దీనిని పాకిస్తాన్ జీవనాధారంగా పిలుస్తుంటారు. సింధు నది పొడవును పరిశీలిస్తే ఈ నది వైశాల్యం పదకొండు లక్షల అరవై ఐదు వేల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఈ నది మొత్తం పొడవు మూడు వేల నూట ఎనభై కిలోమీటర్లు. జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్ అనే ఐదు నదులు ఈ నదికి ప్రధాన ఉపనదులు. పాకిస్తాన్ భూమిలో తొంభై రెండు శాతం శాశ్వత నీటిపారుదల వ్యవస్థ లేనందున సింధు నది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఏకైక ఆధారం. దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పొడవున్న సింధు నది భారతదేశంలో దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే ప్రవహిస్తుంది. ఈ నది జమ్మూ కాశ్మీర్, లడఖ్ గుండా ప్రవహిస్తుంది. అయితే వాస్తవానికి ఈ నది ఒక చిన్న భాగం మాత్రమే భారత నియంత్రణలో ఉంటుంది. సింధు నది దాని ఉపనదులపై అనేక ఆనకట్టలు నిర్మించారు. ఇందులో విద్యుత్ను ఉత్పత్తి చేసే అనేక పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. భారతదేశంలో సట్లెజ్ నదిపై భాక్రా ఆనకట్ట, బియాస్ నదిపై పండో ఆనకట్ట, చినాబ్ నదిపై బాగ్లిహార్, దుల్హానా ఆనకట్టలు, జీన జీలం నదిపై ఉరి కిషన్ గంగా ప్రాజెక్టులు నిర్మించారు. పాకిస్తాన్లో సింధు నదిపై తుర్బెలా ఆనకట్ట, జీలం నదిపై మంగళ ఆనకట్ట, జీలం న నీలం జీలం ప్రాజెక్టు నిర్మించారు. ఈ ఆనకట్ట అన్ని ఇండియా పాకిస్తాన్ విద్యుత్ ఉత్పత్తికి, నీటిపారుదల వ్యవస్థకు ఉపయోగపడుతున్నాయి.
ఇక మనం సింధు నదిని ఆపేసినట్లయితే పాకిస్తాన్కి తీవ్రమైన దెబ్బ కొట్టినట్టుగా అవుతుంది. కాబట్టి ఈ యొక్క సింధు నదిని మనం ఆపితే మనం పాకిస్తాన్ను తీవ్రమైన దెబ్బ కొట్టాలి. ఇండియాలో పాకిస్తాన్ కవ్వించే అనేకమైనటువంటి దుశ్చర్యలను బట్టి పాకిస్తాన్కు మనం ఖచ్చితంగా ఎండగట్టక తప్పదు.